Srikakulam జిల్లా కలెక్టరేట్ ఆవరణలోని ఈవీఎం గోదాములను వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తనిఖీ చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ప్రతి మూడు నెలలకోసారి నిర్వహించే తనిఖీల్లో భాగంగా గోదాము సీళ్లను తెరిచి యంత్రాలను పరిశీలించారు. గోదాముల వద్ద భద్రతా ఏర్పాట్లపై కలెక్టర్ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సీసీ కెమెరాల పనితీరును, విద్యుత్ సౌకర్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే వెంటనే పరిష్కరించాలని, భద్రత విషయంలో ఎలాంటి అలసత్వం వహించకూడదని ఆదేశించారు.
ఏంటి అది? అది పెట్టండి, లేకపోతే మన ర్యాట్ క్యాచింగ్ ఉంటుంది కదా, ఒకసారి పెట్టేద్దాం అది. బాబు మన సి సెక్షన్ ఒకసారి ర్యాట్ క్యాచింగ్ ఉంటుంది కదా, అది ఏమంటారు అది?
సార్.
సెట్ చేశారమ్మా, మళ్ళీ సెట్ చేయి, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుంది. ఎన్ని పడింది? చాలా పడిందా? ఎర్త్క్వేక్ వచ్చిందా? అప్పుడు ఎంత రాలేదు కదా, తీసుకుని ఉంటాం కదా అదే. అప్పుడు కౌంటింగ్ రూమ్లో కౌంటింగ్ అన్ని పెట్టేవాళ్ళు కదా, ఉందా ఇప్పుడు ఉందా?
లేదు సార్, ఇది మేము తీసుకోవాలి.
మళ్ళీ ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తాం మనం?
మళ్ళీ త్రీ మంత్స్
ఇప్పుడు ఓపెన్ చేస్తాం కాబట్టి పెట్టేయండి. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది?
మార్కెట్లో పెట్టింది.
ఇక్కడ ఇక్కడ దొరుకుతుంది, మ్యాటర్ మ్యాటర్ చేసి రేట చేసి దొరుకుతుంది.
లేదంటే పొలిటికల్ పార్టీస్ మీటింగ్ మీటింగ్ పిలిచి డిఆర్ఓ సమక్షంలో మళ్ళీ ఓపెన్ చేయొచ్చు సార్.
అది ఓకే, అందరికీ ఓకే అంటే చేస్తాం.
అలాగే అంటే మనం చేస్తాం సార్.
ఓకే
ఓపెన్ చేసి అవన్నీ సర్దాలి.
కాకపోతే in presence of D R O political parties any time we can open it.
Open no issues నా?
Political parties మాత్రం ఉన్నారు సార్.
ठीक है ठीक है. సో ఒక పని చేయండి, రిమార్క్స్ రాయండి.
నెక్స్ట్ మంత్ ఎలాగ మీటింగ్ ఉంటుంది నెక్స్ట్ మంత్ మీటింగ్లో బోన్స్ అరేంజ్ చేస్తే మళ్ళీ వచ్చి పెట్టేస్తాం.
నెక్స్ట్ మంత్ మీటింగ్ ఉంటుంది, సో ఆ టైంలో చూసుకుందాం, అలా చేద్దాం.
జనవరి మంత్లో మనకి ఎలాగ
సో దీంట్లోనే అందరి సమక్షంలో we have taken decision that ఇప్పుడు కొన్ని పడిపోయిన మనకి ఉంది, బహుశా ఎలుకలు ఉంటాయి.
ఓకే
అదే నెక్స్ట్ మీటింగ్ కల్లా అది bone should be arrange. So next మీటింగ్లో మీరు అది చేసేయండి.
పెట్టేస్తాం, అలా చేస్తాం.
బట్ కానీ ఏదైనా కట్ చేయడానికి ఏం లేదు కదా, అంటే ఏదైనా ఉంటే లోపల దీని లోపల అసలు వెళ్ళదు, ఇది చాలా స్ట్రాంగ్ ఉంది, దీని లోపల కూడా వెళ్తే ఒకవేళ ప్రాబ్లం రాదు.
అంటే అది బ్యాలెన్సింగ్ కొద్దిగా ఈ ర్యాట్ దొరికినప్పుడు ఆ బాక్సులన్నీ దాని మీద పడుతుంది.
ఇంకోటి కూడా.
ఇప్పుడు ఈ పంచాయతీ ఎలక్షన్లో ఏం పనికిరావు.
లేదు సార్.
పనికిరాదు.
ఓకే, ఇప్పుడు మనం ఫైనల్గా ఇది రిటర్న్ చేసేయాల్సిందే కదా ఇది.
అంటే వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఎక్కడ ఏ స్టేట్ పంపించమంటే ఆ స్టేట్కి పంపిస్తాం సార్.
పంపించాలి.
పంపించేటప్పుడు మనం విత్ ఎస్కార్ట్ అండ్ లైసెన్స్ గట్రా పెట్టుకొని
నెక్స్ట్ వన్ ఇది గుజరాత్లో ఉంది, యూపీలో
లాస్ట్ ఇయర్ కూడా మనకి వెళ్ళినప్పుడు ఇక్కడి నుంచి కొన్ని బాక్సులు వెళ్ళినాయి సార్.
వెళ్ళిందా?
ఆ, ఇది ఆఫ్టర్ కరోనా తర్వాత కూడా మనకి ఇక్కడి నుంచి బాక్సులు వెళ్ళినాయి సార్.
క్లోజ్ చేయండి.
అప్పుడు మేము వచ్చాం.
Light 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 light.
బయట ఉన్నాయి.
ఉంటే ఇక్కడి నుంచి వస్తూ ఉంటారు.
ఇక్కడ హోల్స్ ఉన్నాయి సార్. మీకు ఎయిర్ పాస్ అవ్వడానికి అక్కడ అక్కడ హోల్స్, బహుశా అందులోంచి ఏమైనా
That's why you, I made you wait. జరుగుతుంది యాక్చువల్లీ. మీరు చాలా కౌన్ వచ్చారు?
ఎచ్చెర్ల నుంచి కూడా వచ్చారు.
అచ్చా అచ్చా వచ్చారా?
ఎచ్చెర్ల నియోజకవర్గం.
చేయండి, ఓపెన్ చేయండి. S P, C P I, C P I, C P I.
Congress,
ఇంకొకటి అమ్మాయి వస్తారు కదా మేడం వస్తారు.
ఇప్పుడు
టీడీపీ, వైసీపీ, అచ్చా టూ బిఎస్పీ, జనసేన, జనసేన.
జనసేన, జనసేన,
ఓకే.
మీరమ్మా
అచ్చా,
సిపిఎం పార్టీ అయినా
ఏ వినపడట్లేదు బాబు, వినపడాలి. లాక్
లేదు లోపల.
తీసుకున్నారా ఫోటో?
అయిపోయింది సార్.
ఓకే,
చూడడానికి ఏముందండి, ఎక్కడ ఎలా ఉన్నా అలాగే ఉన్నాయి.
ఇవన్నీ ఖాళీ బాబు. ఇది
ఇవి పడిపోయాయండి కొన్ని బాక్సులు పడిపోయాయి.
ఏమైంది? ఏంటి గాలి వస్తుంది అక్కడ నుంచి?
లేదు, ఏం కాదు, అసలు లేదు.
ఎలా పడిపోయింది?
పడేసేటప్పుడు పడేసేటప్పుడు
చేయండి ఒక ఇద్దరు ముగ్గురు కొద్దిగా హెల్ప్ చేసేయండి, పెట్టండి అలా స్ట్రైట్గా పెట్టండి, అలా ఇలా పెట్టండి. అచ్చా, ఏదైనా ఏదైనా ఉంటే అది బండి ఏదైనా ఉంటే.
ఇంగ్లీష్.
ఇప్పుడు కూడా.